Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు నూట మూడో కీర్తన నాలుగు మూడు నాలుగు వచనాలు మనం ధ్యానం చేద్దాం. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. సో అంటే ఇక్కడ మన దేవుడు మన పట్ల చూపిస్తున్న అత్యధికమైన కృప ఏంటి అంటే మన పాపము అన్నిటినీ క్షమిస్తూ ఉన్నాడు. ఒక్క పాపం కాదు, పాపములన్నిటినీ క్షమిస్తూ ఉన్నాడు. మన దోషాలన్నిటినీ కూడా క్షమించువాడు దేవుడు. కొన్ని పాపాలు మాత్రమే క్షమిస్తాడు, అన్నిటినీ కాదు అనేది కాదు, అన్నిటినీ కూడా క్షమిస్తూ ఉన్నాడు. పాపం మనకు నేరభావన మనకి చేస్తూ ఉన్నా భయాన్ని ఇస్తూ ఉంది. అంటే మనం పాపం చేసినప్పుడు మనకి మనసులో భయం ఉంటూ ఉంటుంది. సో దేవుడు మనకు ఆ భయాన్ని నుంచి కూడా తీసివేసి మన మనసుల్లో శాంతిని దేవుడు పెడుతూ ఉన్నాడు. క్షమ మన జీవితాల్లో ఒక క్రొత్త ఆరంభాన్ని తీసుకుని వస్తూ ఉంటుంది. మన పాపాలు క్షమించడం మాత్రమే కాదు, మన రోగములన్నిటినీ స్వస్థపరచు దేవుడై ఉన్నాడు. ఒక్క రోగము కాదు, రెండు రోగాలు కాదు. తెల్లారు లెగిస్తే మనకి ఏదో ఒక బాధ, ఏదో బలహీనత, ఏదో కష్టం మనకి ఎదురవుతూనే ఉంటాయి. సో అలాంటి ఆ కష్టాలన్నిటిలో నుంచి ఏ బలహీనత అయినా సరే, ఏ బలహీనత అయినప్పటికీ ఆ బలహీనతలన్నిటి నుండి, రోగాలన్నిటినీ కూడా ఆయన స్వస్థపరచువాడు. అంటే దేవుడు మన శరీరాన్ని మాత్రమే కాదు కానీ మన మనసును, ఆత్మను కూడా స్వస్థపరుస్తూ ఉంటారు. మన కొన్ని స్వస్థతలు వెంటనే జరుగుతూ ఉంటాయి, కొన్ని కాల కొంతకాలం టైం తీసుకుంటూ ఉంటాయి. స్వస్థత ఆలస్యం అయినప్పటికీ ఆయన కృప మాత్రం మనకి ఎప్పుడు మనతోనే ఉంటూ ఉంటుంది. అలాగే నాశనము నుండి మన ప్రాణాలనైనా విమోచిస్తూ ఉన్నాడు. అంటే సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు అనే మాటను అక్కడ మనం చూస్తున్నాం. అంటే సమాధి అంటే నాశనం, భయంకరమైన పరిస్థితులు. అలాంటి పరిస్థితులన్నిటిలో నుండి ఆయన మన ప్రాణాన్ని విమోచిస్తూ ఉన్నాడు. విమోచన అంటే పాపం మరియు మరణం, నిస్సహాయత స్థితి, అలాంటి వాటన్నిటి నుండి కూడా మనల్ని విడిపించి మనకు రక్షణ అనుగ్రహిస్తూ ఉన్నారు. మనం భయపడలేని గోతులు అంటే ఆ ఆ గోతులో నుంచి మనం బయట పడలేం, ఇంకా బయటకు వస్తామనే ఆ నిరీక్షణ కూడా ఉండదు. అలాంటి పరిస్థితుల్లో నుంచి కూడా దేవుడు మనల్ని బయటకు తీసుకుని వస్తూ ఉంటాడు.
శత్రువు మనల్ని ఎప్పుడు నాశనం చేయాలనే చూస్తూ ఉంటాడు. కానీ దేవుడు మనల్ని అలాంటి పరిస్థితిలోనే ఒక సాక్షిగా మనల్ని ఆయన నిలవబెట్టుకుంటూ ఉంటాడు. అలాగే కృపతోనూ కనికరముతోనూ మనల్ని తన కిరీటాన్నిచ్చి మనలను ఎంతో ఘనపరుస్తూ ఉన్నాడు కదా. కరుణ కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాను అంటున్నాడు. అంటే కృప కనికరాలతో మనల్ని ఆయన కిరీటమును ధరింపచేస్తూ ఉన్నాడు. దేవుడు మనల్ని తన దాసులుగా కాదు, తన పిల్లలుగా మనల్ని గౌరవిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమ మన జీవితానికి ఒక కిరీటముగా ఉంది. ప్రతిరోజు ఆయన కనికరం మన చుట్టూనే ఉంటూ ఉంది. సో ఆయన మనలను క్షమించే దేవుడు, మన స్వస్థపరిచే దేవుడుగా, మనలను కాపాడు దేవుడుగా, మనల్ని ఎంతో ప్రేమగా చూసుకునే దేవుడుగా మనల్ని ఆయన ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండి మనల్ని బలపరుస్తూ ఉన్న దేవుడు. ఆయనకి మనము ఎల్లప్పుడూ కృతజ్ఞలమై ఉండాలి. ప్రార్థిద్దామా? నాయనా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సంవత్సరపు ఆఖరిలో ఉన్నాం. మా హృదయము ఎంతో మీరు చేసిన మేలులన్నిటిని బట్టి మేము కృతజ్ఞత కలిగి ఉన్నాం నాయన. అదే సమయంలో ప్రభువ నాయన, ఈ లోక మేలులు కాదు కానీ నాయన నువ్వు ఉన్నతమైన కార్యాలు మేలులు మా జీవితాల్లో మీరు జరిగిస్తూ ఉన్నారు నాయన. ఈ లోకంలో ఎవ్వరు కూడా మా దోషాలను క్షమించలేరు, మా రోగాలను కుదర్చలేరు. మీరు మా దోషాలన్నిటినీ క్షమిస్తూ ఉన్నారు, మా రోగాలన్నిటినీ కూడా మీరు కుదుర్చి స్వస్థపరుస్తూ ఉన్నారు నాయన. నాశనమైన గోతులో నుండి మేము పడిపోకుండా నాయన, నాశనమైన గోతులో ఒకవేళ పడిన పరిస్థితుల్లో, లేవలేని పరిస్థితులలో మీరు మమ్మల్ని లేవనెత్తుతూ ఉన్నారు, మమ్మల్ని విమోచిస్తూ ఉన్నారు, మమ్మల్ని కాపాడుతూ ఉన్నారు తండ్రి. మీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. మీ కరుణా కటాక్షములను మాకు కిరీటముగా మీరు ధరింపచేసి ఉన్నారు. Thank you daddy. మీరు మా పట్ల చూపుతున్న మీ కృపలన్నిటిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మా జీవితం నీ కొరకు ఒక ప్రతిష్ఠింపబడిన జీవితాలుగా మేము మీ కొరకు జీవించుటకు మీ కృపను అనుగ్రహించండి. ప్రతి ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ మీద నీ కరుణాహస్తముంచి మీరు స్వస్థపరిచే దేవుడు, విమోచించే దేవుడు, నాయన దోషాలను క్షమించే దేవుడు అని నాయన మీ యొక్క కరుణ కటాక్షాలను కిరీటం కిరీటాలుగా మాకు అనుగ్రహించుచున్న దేవుడు అని గ్రహించి మీకు కృతజ్ఞతలు తెలియచేయనట్లుగా మీ అభిషేకం ఒక్కొక్కరి మీదను ఉంచుమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
Amen. God bless you. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను, మీ స్నేహితులను, మీ బంధువులను దీవించునుగాక. మీ వారందరికీ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. God bless you. మీ ప్రియ సహోదరి షారోన్ సువార్తరాజు. షలోమ్.